నమస్కారం అండి. Sri Chandramma Vrudda Ashramam ఛానల్ వారికి స్వాగతం, సుస్వాగతం. మా నరసింహాపురం గ్రామ ప్రజల తరపున, అందరి తరపున.
Telugu.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కము గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే వాతాపి గణపతిం భజే. వారణాస్యం వరప్రదం శ్రీ వారణాస్యం వరప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే. భూతాది సంసేవిత చరణం భూత భౌతికా ప్రపంచ భరణం వీతరాగిణం వినతయోగినం వీతరాగిణం వినతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వాతాపి గణపతిం భజే. పురాకుంభ సంభవ మునివర ప్రపూజితం త్రిభువనమాచగతం మురారి ప్రముఖాద్యుపాసితం మూలాధార క్షేత్రాస్థితం పరాది చత్వారి వాగాత్మకం ప్రణవ స్వరూప వాక్రతుండం నిరంతరం నిఖిల చంద్రఖండం నిజవామకర విధృతేక్షుదండం కరాంబుజపాత బీజాపూరం కలుష విదూరం భూతాకారం కరాంబుజపాశ బీజాపూరం కలుష విదూరం భూతాకారం హరాది గురుగుహతోషిత బింబం హంసధ్వని భూషిత హేరంబం వాతాపి గణపతిం భజే. వారణాస్యం వరప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే.
ఏ పూజ చేసినా తొలుత గణపతిని ప్రార్థించిన తరువాతనే తక్కిన వారిని ఆరాధించాలని, లేకపోతే ఆ పూజ విఫలమవుతుందని, గణపతిని పూజించినట్లయితే సిద్ధి, బుద్ధి, క్షేమం, లాభం కలుగుతాయని స్వయంగా ఆ పార్వతీ పరమేశ్వరులే చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి.
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం.
వినాయకుడు బ్రహ్మచారి అయితే వివాహం కానిదే కొన్ని కార్యాలకు అర్హత సిద్ధించదు. కాబట్టి వినాయకునికి సిద్ధి, బుద్ధి అనేవారు భార్యలుగాను, క్షేమం, లాభం సంతానంగాను చెబుతారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
గణపతి అంటే జ్ఞాన మోక్ష ప్రదాత అని అర్థం. మంచిని సన్మార్గములో పయనింపజేసేది జ్ఞానం అయితే, మరుజన్మ లేకుండా చేసేది మోక్షం. సామాన్య భక్తునికి మాత్రం గణపతి విఘ్ననాశకుడు. ఆయనను స్తుతిస్తే సకల విఘ్నాలు ఉపశమనమిస్తాయి.
ఉపాస్మహే. శుక్లాంబరధరం
చవితి పర్వదినాన వినాయకుడిని పుష్పాలు, పండ్లు, పత్రాలతో షోడచోపచారాలతో పూజించి శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పిండి వంటలు, నారికేళాలు, పానకం, వడపప్పు, నేరేడు పళ్ళు, బెల్లం ముక్క ఇంకా ఇతరత్ర నైవేద్యాలు నివేదించటం ఒక ఆచారం. గ్రామ ప్రజలలో ఈ ఆచార సంప్రదాయాలు మెండుగా ఉంటాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం నరసింహాపురం గ్రామంలో ఒక ఆచారం ఉంది. గణపతి నిమజ్జనం పర్వదినాన గణపతిపై ఉండ్రాళ్లు పోయటం ఒక ఆనవాయితీ. గణేష్ మహారాజ్కి జై. ఈ ఉండ్రాళ్లను చేజిక్కించుకుని ప్రసాదంగా స్వీకరించిన వారికి గృహలాభం, వివాహాది శుభకార్యాలు, సంతాన భాగ్యం, విద్యాబుద్ధులు, ఉద్యోగ ప్రవేశం, వ్యాపారాభివృద్ధి, వ్యవసాయం, పాడి పంటలు, వాహన కొనుగోలు, ఆరోగ్య సుఖశాంతులు, విదేశీ పర్యటనలు, ఇంకా ఉద్యోగ పదోన్నతి ఇత్యాది కోరికలు సిద్ధిస్తాయని ఇక్కడి భక్తుల నమ్మకం. గణపతి నిమజ్జనంలో లడ్డూపాటకి ఓ విశిష్టత ఉంది. గణపతి నైవేద్యమైన ఆ ప్రసాదాన్ని అనేక చోట్ల వేలల్లో లక్షల్లో పాట పాడి ఆ లడ్డూని చేజిక్కించుకోవటానికి ఎంతో భక్తితో పాటదారులు ముందడుగు వేస్తారు.
లడ్డు పాట స్టార్ట్ అవుతుంది. లడ్డు పాట ఆడుతున్నారు కాబట్టి అందరూ రావాలి కోరుతున్నాం.
ఆ క్షణాల్లో గణపతి వాకిట్లో పండుగ వాతావరణం చోటు చేసుకుంటుంది. పాటదారులు ఆ ప్రసాదాన్ని అందరికీ పంచుతూ దీనివల్ల సమాజంలో ఐకమత్యం, దైవభక్తి, జీవనశైలి, ఆరోగ్యం, ఆనందాన్ని పెంపొందిస్తాయనటానికి ఇదొక నిదర్శనం.
శివ దగ్గర లడ్డు పాట స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ కోరుతున్నాం రావాలని.
ఏడాది పాటు ఆ స్వామివారి ఆశీస్సులు ఎళ్లవేళలా తమకి, తమ కుటుంబానికి లభిస్తాయని పాటదారులు భావిస్తారు.
5,000, 5,500,
అక్కర్లేదు.
5,500, 7,000 అట, 8, 9, 9,
పేరు చెప్పు, పేరు చెప్పు.
9,
ఎవరు?
10,000, 10,1, 10 1, 11,
11,000 లడ్డూ పాట.
ఒకటోసారి, రెండోసారి. అమ్మ ఎవరు ఒప్పుకుందా?
లడ్డూ పాట 11.
అదే బాగా చెప్ప.
11,000
వినాయక చవితి సందర్భంగా లడ్డూ పాట,
ఇలాగా.
లడ్డూ పాట 11,000.
అది
ఒకటి
చెప్పు, లడ్డు పాట 11,000.
లడ్డూ పాట ఒకటే సార్, రెండో సార్
అయిపోయింది.
గణేష్ మహారాజు లడ్డూ పాట.
చెప్పు రాంబాబు, 11,000కి.
శ్రీ తిరుమల మంచి విఘ్నేశ్వర వర్మ నరసింహాపురం శ్రీ స్వామివారి లడ్డూని 11,000 రూపాయలకు పాట పాడి సొంతం చేసుకున్నారు. ఈ పరమ పవిత్ర పుణ్యదినాన శ్రీ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ముక్కోటి దేవత సమేత మహాగణపతిని హృదయ పుష్పాలతో సేవించుకుందాం. స్వామివారి ఆశీస్సులను అందుకుందాం.
सर्वविघ्नोपशान्तये।
గణేష నిమజ్జనం రోజున ఆయా ప్రాంతాల ప్రజలు విధిగా పాల్గొని ఆ స్వామికి భక్తిగా హారతులిచ్చి వీడ్కోలు పలుకుతారు.
అందరూ ముక్కలేదా?
శశివర్ణం చతుర్భుజం. ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాन्तये.
గణనాథుని ఊరేగింపు, అన్న సమారాధన కార్యక్రమ విశేషాలను రెండవ భాగంలో వీక్షిద్దాం. స్వస్తి.